హన్మకొండ హన్మకొండ జిల్లా సుబేదారి పోలీస్ స్టేషన్లో డైరెక్టర్ రాజమౌళిపై కేసు నమోదైంది. వారణాసి టైటిల్ లాంచ్ ఈవెంట్లో సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలకు హిందూ మనోభావాలను దెబ్బతీశాయని ఆరోపిస్తూ హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో బీజేపీ నాయకులు ఫిర్యాదు చేశారు. రాజమౌళి వెంటనే క్షమాపణలు చెప్పాలంటూ హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
మొన్న వారణాసి ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో చేసినటువంటి వ్యాఖ్యల గురించి మేము ఈరోజు సుబేదారి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తండ్రి అయినటువంటి వ్యక్తి హనుమంతుడే ఈ సినిమాను ముందుండి నడిపించినట్టు స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఈ రాజమౌళి గారు నాకు హనుమంతుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే నమ్మకం లేదు అని చెప్పేసి కొన్ని కోట్ల మంది చూసేటువంటి వేదిక మీద ఆ స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఎంతో మంది మాలాంటి హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తి. ఈ రోజు వరకు ఆయన అన్నం తింటున్నాడు అంటే హిందూ దేవుల మీద సినిమాలు తీసుకొని బతికితే ఆ వాటి మీద వచ్చిన డబ్బులతోనే ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు. నేను మీడియా సాక్షిగా చెప్తున్న ఈ విషయాన్ని. ఇప్పటికైనా రాజమౌళి గారు మీరు తీసిన ప్రతి సినిమాలో హిందూ దైవాన్ని మీరు హైలైట్ చేస్తూ తీసుకున్నారు. దాన్ని హైలైట్ చేసుకునే మీరు డబ్బులు సంపాదించుకున్నారు. ఈ రోజు కనుక మళ్ళీ మీరు చేసిన తప్పును బహిరంగంగా మళ్ళీ మీడియా సమక్షంలోకి వచ్చి క్షమాపణ కోరితేనే మేము ఊరుకుంటాము. లేదంటే మాత్రం మీ మీ సినిమాలను వదిలిపెట్టాము, మిమ్మల్ని వదిలిపెట్టాము. మేము ఇంకెక్కడ ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధం.
నా పేరు బండి సదానందం, బీజేపీ సీనియర్ నాయకుడిని. మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాము. దేనికంటే ఎస్ఎస్ రాజమౌళి గారు కాశీలో అభ్యంతరకర హనుమంతునిపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిండు. శ్రీరాముని శ్రీరాముని కానీ హనుమంతుని అభ్యంతర చెడు వ్యాఖ్యలు మాట్లాడి దేవుళ్ళు కాదు, శ్రీరాముడు దేవుడు కాదు, ఆయనకు ఎందుకు మీరు మొక్కుతానని చెప్పి వ్యాఖ్యలు చేసి అసభ్య వ్యాఖ్యలు చేసిండు. ఇతర మతాలను ప్రోత్సహిస్తూ హిందూ దేవులను కించపరుస్తూ మాట్లాడిండు. అతను సినిమాలు తీస్తుంటే సినిమాలలో హిందూ దేవులను పెట్టుకొని ఆయన కోట్లు సంపాదించిండు. హిందూ దేవులను పెట్టుకొని మంచి మంచి సినిమాలు తీసిండు. ఎందుకు ఆయన హిందూ దేవులు అంటే అంత ఆయనకు అది ఆయన భారతదేశంలో పుట్టి కూడా హిందూ దేవులను కించపరుస్తున్నాడు. కాబట్టి మేము పోలీస్ స్టేషన్కి వచ్చి ఈరోజు ఆయన పిటిషన్ చేస్తున్నాం సుబేదారి పోలీస్ స్టేషన్లో. కాబట్టి ఆయన చట్టరీత్యా చర్య తీసుకొని ఆయనకు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
రాజమౌళి గారు స్వలాభం స్వలాభం గురించి తాను తీసే సినిమా వారణాసి ప్రమోషన్ గురించి ఒక హిందూ దేవుళ్లను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది ఇది క్షమించరాని నేరం. కావున రాజమౌళి గారు మీడియా సమక్షంలో, అందరి సమక్షంలో బహిరంగంగా క్షమాపణ చెప్పి దీనికి హిందూ హిందువులందరినీ క్షమాపణ కోరాలని మా మన.